JLB NEWS స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడులో ఆర్టీసీ డిపో నందు ఆర్టీసీ బోర్డు డైరెక్టర్ అయిన సన్నపురెడ్డి సురేష్ రెడ్డి డిపో ఆవరణను సందర్శించారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలను అలాగే ప్రయాణికుల సమస్యలు నేరుగా తెలుసుకోవాలని, అలాగే స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ విధంగా జరుగుతుందని వాటిని మెరుగుపరచడానికి తెలుసుకొని ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఉద్దేశం పైన ఈ రకమైన ఈ పరిశీలనకు రావడం జరిగిందని తెలిపారు. నెల్లూరు జిల్లాలో జోన్ పరిధిలో 25 డిపోలు ఉన్నాయని తెలిపారు. డైరెక్టర్గా రాష్ట్రమంతా పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నామని తెలియజేశారు. అందులో భాగంగానే వాకాడు డిపోను సందర్శించడానికి వచ్చారని తెలిపారు. అదేవిధంగా వాకాడు బస్ స్టేషన్ కూడా సందర్శించి బస్ స్టేషన్ గురించి పై అధికారులకు తెలియజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు, చిట్టమూరు మండల బీజేపీ అధ్యక్షులు శరత్చంద్రారెడ్డి, దువ్వూరు గిరిధర్ రెడ్డి, జిల్లా ఫోర్ కమిటీ సభ్యులు పామంది కృష్ణయ్య, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వల్లి ప్రసాద్, డిపో మేనేజర్, డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నువ్వు స్వచ్ఛ భారత్ చేసుకోవట్లేదు కూడా మీదే బాధ్యత. ప్రతి వారం మన చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ కోసంగా ప్రత్యేకించి ఒక యాప్ పెట్టి పబ్లిక్ నుంచి ప్రతి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఆయనకి. అందువల్ల ఇక్కడ మంచి పేరు వస్తే ఇక్కడ డిఎం గారికి, మీకు, మన ఎండి గారికి అందరికీ ఉంటుంది.
సుబ్బారావు పెట్టా సుబ్బారావు
అసలు ఉండకూడదు. మీ ఉద్దేశంలో ఆర్టీసీ గురించి చెప్పండి ఒక మాట. ఇప్పుడు నెల క్రమం తప్పకుండా జీతాలు ఇచ్చేటువంటి ఏకైక సంస్థ ఆర్టీసీనా? మనకి ఏషియాలో పెద్ద సంస్థ ఏదే? ఆర్టీసీనా? ప్రఖ్యాతి గడించినటువంటి సంస్థలో తక్కువగా తప్పులు జరిగే సంస్థ ఇది మందే కదా. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు మన దగ్గర పెట్టుకొని మనం ఎందుకు ఈ రకంగా చేసుకుంటున్నాం? వాల్యూ యాడెడ్ అనాల. ఇప్పుడు ఈ చెట్లు మంచి కుండీలు పెట్టుకుంటే దానివల్ల ఏమవుతుందంటే మనకే గౌరవం పెరుగుతుంది. స్వచ్ఛ భారత్
జీఎం గారిని పిలవండి.
స్కూల్ బస్సులు 5 ఉన్నాయి సార్. 5 కూడా
హాలిడేస్ అయిన తర్వాత లోపల ఖాళీయా?
లేదు ఓన్లీ.
కేవలం స్కూల్ పైన ఇవి అట్లా మొదటి నుంచి ఉందా ఇక్కడ? అవును, ఆ స్కూల్కి పోయే రూట్లోనే పోయి విలేజెస్ టచ్ చేయవా?
చేస్తాం.
మరి చేసినప్పుడు సెలవులు ఎందుకు ఆగిపోయి బస్సులు?
విలేజెస్ ఆ రోజే.
సరిగ్గా సమాధానం చెప్పరు.
అటెండెంట్ లేరా? అటెండెంట్ లేరా?
పాట బస్ స్టాండ్ మరీ వరస్తానా?
సార్ విజిట్ చేయండి అన్న మన ఊరు బస్ స్టాండ్ వాకాడు బస్ స్టాండ్ కూడా కొంచెం విజిట్ చేయండి సార్.
తర్వాత వస్తారు, పాట పాడు వస్తారు. తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా తర్వాత.
వాకాడు బస్
వాకాడు బస్ స్టాండ్ చూడండి సార్ ముందు.
దాన్ని చూసారంటే.
ఇది చెప్పేస్తే వాళ్ళు ఒక లారీ తీసుకుని ఎక్కడ బారేస్తారు తీసుకుపోయి. మీరు ఒక లెటర్ నాకు ఇస్తే నేను ఇమీడియట్గా మాట్లాడతా కదా, ఎందుకంటే మన డిపార్ట్మెంట్ కాబట్టి. తరఫున ఆర్టీసీ బోర్డు డైరెక్టర్గా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అనేటువంటి నేను ఈ ప్రాంతంలో ఈరోజు మన వాకాడు డిపోను సందర్శించాలని, ఇక్కడ మా కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు, ప్రయాణికులకు ఉన్న సమస్యలు ఈ నేరుగా తెలుసుకొని స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ రకంగా జరుగుతుంది, వాటిని మెరుగుపరచడానికి కోసంగా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం పైన ఈ రకమైనటువంటి ఈ పరిశీలనకు రావడం జరిగింది. మేము ఈ యొక్క నెల్లూరు డివిజన్లో జోన్లో వచ్చి 27 డిపోలు ఉంటాయి. డైరెక్టర్గా మొత్తం రాష్ట్రం అంతా కూడా మేము పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరలా మన బస్సు డిపోని గారు చూడాలి, అదే రకంగా కోటకు కూడా వెళ్తాను. వాస్తవ పరిస్థితులు ఏంటంటే కోట, వాకాడు గతంలో ఆర్టీసీ ఎంతో ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండేటువంటిది గతంలో ఉండేది. పెద్దలు అటు కోట, వాకాడులో వాళ్ళ పలుకుబడి కారణం చేత కూడా ఎక్కువ బస్సులు కూడా నడపడం మనం చూసాం. అయితే వ్యక్తిగతంగా నేను ఎవరిని ఆపాదించడం లేదు, కానీ కరోనా తర్వాత చాలా బస్సులు మన రాబడి రావడం లేదని, నష్టాల్లో ఉందని చెప్పి మనం తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళా కాలక్రమంలో గ్రామీణ ప్రాంతాలకి చాలా బస్సులు మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది ఈరోజు ఒక్కరోజు వచ్చిన సమస్య కాదు. గత 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపారో మనం అందరం ఏమనుకున్నామంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో మాదిరిగా ఆర్టీసీ కార్మికులకు కూడా మెరుగైన సౌకర్యాలు వస్తాయని, అదే రకంగా బస్సులు కూడా మంచి నాణ్యతమైనటువంటి బస్సులు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వస్తాయని చెప్పేసి భావించడం జరిగింది. అందువల్లనే ఆ రోజు ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున దాన్ని స్వాగతించారు. కానీ జరిగింది ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీ యొక్క అభివృద్ధికి కొత్త బస్సులు కొనుగోలు చేయడంలో కానీ, రోడ్లు మరమ్మతులు చేయడంలో కానీ పూర్తిగా కూడా విస్మరించారు. విస్మరించడమే కాకుండా ఆర్టీసీ యొక్క వనరులు ఏదైతే ఉన్నాయో, అంటే ప్రధానమైనటువంటి డిపోలను కూడా తనఖా పెట్టేశారు. వీటి మీద కూడా లోన్స్ తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆయన యొక్క సొంత కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇవాళ బస్సులు ఇందాక మనవాళ్ళు చెప్పారు, 15 లక్షలు 16 లక్షలు తిరగడం, వర్షం వస్తే ఉరవడం, లేకపోతే కనీస వసతులు లేకుండా పోవడం, వీటి కారణం ఏంటంటే విపరీతమైన గుంటలమయమైనటువంటి ఒక రోడ్ల కారణం చేత బస్సులు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఏ బస్సుకు కూడా ఒక్క కొత్త బస్సు కొనేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన యొక్క జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ యొక్క ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేకించి ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క ఆర్టీసీలో ఉన్నటువంటి స్థితిగతుల్ని పైకి తెలియజేసిన తర్వాత వాళ్ళు కేంద్రం నుంచి ఈ యొక్క ఏదైతే డీజిల్ ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయినటువంటి కారణం చేత ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉన్నాయో వాటికి పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. రాబోయేటువంటి త్వరలో పెద్ద ఎత్తున మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. బ్యాటరీలతో నడివేటువంటివి, అదే రకంగా ఎలక్ట్రికల్ బస్సులు ఈ రకంగా వస్తాయి. ముందుగా ఒక 700 బస్సులు కూడా పట్టణ ప్రాంతాలకన్నిటికి కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన సబ్సిడీ మొత్తం కూడా ఇచ్చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనకు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇవన్నీ తయారు చేసుకోవాలా. మధ్యలో వచ్చే లోపుగా కూడా కొన్ని కొత్త బస్సులు కూడా ఎప్పటికప్పుడు కొంటున్నారు. ప్రభుత్వం ఈ కొత్తగా ఈ సంవత్సరం వచ్చిన తర్వాత మన ఇక్కడికే ఒక 13 బస్సులు, కొత్త బస్సులు కూడా రీప్లేస్మెంట్కి రావడం జరిగింది. 14 బస్సులు రీప్లేస్ చేయడానికి కూడా రావడం జరిగింది.
ఆడ వీడియోలు కూడా ఉన్నాయి ఇంకా.
ఇప్పుడు ఇందాక నువ్వే రావని చెప్తే నువ్వే మళ్ళీ వస్తానంటే
మాకు ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి.
సార్ నైట్
కరెంట్ ఉండాలి, కనీసం మినిమం ఫ్యాన్ ఉండాలి.
ట్రైనింగ్ బాగుంది.
బస్ స్టాండ్ అయితే దీన్ని జాగ్రత్తలు చేసుకోవాలి. అలా లేకుండా మనం మొత్తం వదిలేసామంటే మన తప్పు కూడా ఉంది కదా.
అంతా బహిర్గత భూమిలాగా ఉంటుంది సార్ చూడండి అందరూ.
ఇప్పుడు అబాలిష్ చేయమని ఆర్టీసీ పై అధికారులు ఎవరో లెటర్ ఇచ్చారంటే ఓకే, మీ తప్పు కాదు.
బహిర్గత భూములే సాయంకాలం.
వాళ్ళు ఏమి చేయకుండా ఇది బస్ స్టాండ్ అన్నప్పుడు బస్ స్టాండ్కి ఉండాల్సిన మినిమం హంగులు ఉండాల్సిందే కదా, అవునా కాదా?
కాల్ చేసినారు.
ఇప్పుడు ఫీజులతో కూడా తీసేసాం, కరెంట్ లేదు, కరెంట్ కూడా లేదుగా, లైట్ లేదు,
లైట్లు గీట్లు ఏం లేవలేదు సార్.
ఫ్యాన్ ఉండాలి కదా.